ప్రజలు జీవపు మార్గాన్ని కనుగొనుటకు వస్తారని ప్రవచించబడినట్లుగా విదేశాల నుండి అనేక మంది సభ్యులు కొరియాను సందర్శిస్తున్నారు. ఇరుకైన ప్రదేశం వల్ల మరియు విమానం మధ్యలో దిగలేకపోవడం వల్ల ఎగరడం అసౌకర్యంగా ఉన్నప్పటికీ వారు మన గృహమైన పరలోకానికి తిరిగి వెళ్ళాలని కోరుకుంటూ తమ పరలోక కుటుంబంతో తిరిగి కలవడానికి భూమి యొక్క ఒక కొన నుండి మరో కొన వరకు ప్రయాణిస్తున్నారు. మనం పాపపు లోకంలో జీవిస్తున్నాము కాబట్టి ప్రతిదీ కష్టంగా ఉంటుంది. ఇది ఆచరణాత్మకంగా జైలులో ఉన్నట్లుగా ఉంటుంది. పరలోకం నుండి పడిపోయిన పాపులు మారుమనస్సు పొంది పునరావాసం పొందే ప్రదేశం కనుక అది సౌకర్యంగా ఉండదు. ఈ భూమిపై ప్రజలు వేడిగా ఉన్నప్పుడు వేడిని మరియు చల్లగా ఉన్నప్పుడు చలికి గురవుతారు మరియు వారు చాలా దుఃఖాన్ని, బాధను మరియు చేదును అనుభవిస్తారు. అది ఎందుకనగా ఇది మన స్వదేశము కాదు. మనం ఈ భూమిపై కేవలం అపరిచితులము. నేను నివసించే స్వగ్రామము పూలతో వికసించే లోయ, పీచు పువ్వులు, నేరేడు పువ్వులు మరియు పిల్ల ఆజలేయలు, రంగుల పూలతో అలంకరించబడిన ఒక రాజభవనం. మన స్వగ్రామం గురించిన పాటలు మన హృదయాలను కదిలించి కన్నీళ్లను తప్పించును. మన గృహము పరలోకము. తండ్రి పాపులపై జాలి చూపించి పాపులను నీతిమంతులుగా చేయుటకు మరియు వారిని పరలోకానికి తిరిగి తీసుకెళ్లడానికి ఈ భూమిపైకి వచ్చి ఉన్నారు. ఆయన యేసు యొక్క నామంలో వచ్చారు. సిలువపై మరణించడం ద్వారా మరణానికి యోగ్యమైన మీ పాపాలను తనపై వేసుకున్నారు మరియు పస్కా ద్వారా నిత్య జీవపు ఫలమైన తన శరీరాన్ని మీకు ఇచ్చారు. మరియు ఆయన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి నామంలో రెండవసారి ప్రత్యక్షమయ్యారు మరియు సాతాను చేత అణిచివేయబడిన సత్యమును పునరుద్ధరించారు. తద్వారా మన స్వదేశానికి తిరిగి వెళ్ళేలా చేశారు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఇక్కడ నేను దుఃఖాన్ని, వేదనను మరియు శ్రమలను అనుభవిస్తాను, ఎందుకనగా అది నా రాజ్యము కాదు అని యేసుక్రీస్తు సెలవిచ్చారు.
అపరిచితుల యొక్క లోకంలో మనం చాలా దుఃఖాన్ని అనుభవిస్తాము. పాపులను రక్షించుటకు దేవుడు ఈ భూమిపైకి వచ్చారు. అయినను ప్రజలు ఆయనను గుర్తించటంలో విఫలమయ్యారు మరియు ఆయనను తీవ్రంగా హింసించారు. ఏమైనా దేవుడు తన పిల్లలను మాత్రమే క్రీస్తును గుర్తించేలా చేస్తూ పరలోక రాజ్య రహస్యాలను గ్రహించేలా అనుమతించారు. తండ్రి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మీరు గుర్తించవలెను మరియు పరలోక పిల్లలుగా ఉండుటకు ఆయన మిమ్మల్ని పిలిచినందుకు నిజంగా కృతజ్ఞతగా ఉండవలెను. మీరు నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించే వరకు ఈ అమూల్యమైన సత్యమును గట్టిగా పట్టుకొనవలెను మరియు అపరిచితులుగా మీ ప్రయాణంలో దాని కొరకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకొనవలెను. పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు మీరు పైనున్న విషయాలపై మీ మనసులను ఉంచవలెను మరియు దేవుని వాక్యమును వినవలెను. మీరు ఈ లోకపు వస్తువులను ప్రేమించినట్లయితే మీరు పరలోక రాజ్యమును వదిలివేస్తారు. దయచేసి ఈ లోకపు మాదిరిని అనుసరించక దేవుడిని అనుకరించండి. ఈ భూమి యొక్క వస్తువులు చివరకు అదృశ్యమైపోవును మరియు మీరు దీనిని కలిగి ఉన్నప్పటికీ అది మీది కాదు. ఏమైనా పరలోక రాజ్యంలో నిత్య సంతోషము, సంతృప్తి మరియు ప్రేమ యొక్క సమృద్ధి కలదు. ఇప్పుడు మారుమనసు పొంది అందమైన దేవదూతల స్వరూపంలో పూర్తిగా పునర్జన్మ పొందే సమయము. మృదువైన మాటలను మాత్రమే మాట్లాడండి. మీ సోదరులు మరియు సోదరుల పట్ల శ్రద్ధ వహించండి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము. అసూయపడకుడి. మీరు వాక్యము చేత శుద్ధి చేయబడి అందంగా నూతనంగా జన్మించినప్పుడు మీరు పరలోకంలో ప్రవేశిస్తారు. పరలోకంలో మీరు లెక్కించలేని విధంగా అనేక పాలపుంతలు కలదు. దేవదూతల వస్త్రాలను ధరించి కాలుచున్న రాళ్ల మధ్యన ఎగురుతున్నట్లు ఊహించుకోండి. తండ్రి ప్రతిరోజు క్రొత్త సృష్టిని సృష్టిస్తారు. ఈరోజు మీరు కలువ తోటను, రేపు గులాబీ తోటను మరియు మరుసటి రోజు హైడ్రేంజ తోటను సందర్శిస్తారు. అందమైన ప్రదేశాలు నిరంతరంగా విప్పుతుంటాయి. అపొస్తలుడైన పౌలు పరలోకమును చూసినందున దానిని మాటలలో చెప్పలేనంత అందంగా దానిని కనుగొన్నాడు. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడెను.
ప్రస్తుత శ్రమలు బయలుపరచబడబోయే మహిమతో పోల్చలేనివి మరియు మీ క్రియలను బట్టి దేవుడు మీకు ప్రతిఫలం ఇచ్చును. కాబట్టి మీరు సువార్త కొరకు శ్రమలను సహించి ఆశీర్వాదాలను నిల్వ చేసుకొనవలెను. రండి, అపరిచితులుగా ఈ జీవితంపై మన మనసులను ఉంచక తండ్రి మన కొరకు వేచి ఉన్న మన గృహానికి మరియు ప్రకాశించే కిరీటాలను ధరించుటకు మహిమగల పాలపుంత వద్దకు ముందుకు కదులుతాం. వేలాది మంది దేవదూతల చేత పరిరక్షించబడిన తండ్రితో కలిసి పరలోకపు మహిమలో నిత్యము జీవిద్దాం. రంగురంగుల పూలతో అలంకరించబడిన మన స్వగ్రామమైన పరలోకానికి ఖచ్చితంగా వెళ్దాం. సీయోను పిల్లలందరూ ఇంకా కనుగొనబడని తమ తప్పిపోయిన సోదర సోదరులందరినీ శ్రద్ధగా కనుక్కొని కలిసి పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని నేను ఆశిస్తున్నాను.